Mahalaya Pakshalu వస్తున్నాయి సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ 2న 2 బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం గురువుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, చాలామందికి Kuja Dosham ఉంది, కాలసర్ప దోషం ఉంది అనేసి చెప్తూ ఉంటారు. ఈ దోషాలన్నీ అసలు ఎందుకు వస్తాయంటారు? ఈ దోషాలన్నీ కలిపి ఒకటే దోషం అనేసి అని అంటారా? ఒకదాని కిందకే వస్తుంది అంటారా?
లేదండి, Kuja Dosham వేరు, సర్పదోషము, కాలసర్పదోషము, కాలసర్ప యోగము వేరు.
ఓకే.
Kuja Dosham అనేది రోజులో ఒక రోజు తీసుకుంటే 6 సార్లు కూడా కుజదోష సమయం అనేటువంటిది ఉంటుంది. అంటే కుజుడు ఉండకూడదు, లగ్నంలో ఉండకూడదు, 5వ స్థానంలో ఉండకూడదు, ఇలా కొన్ని స్థానాలు ఉంటాయన్నమాట. ఎక్కడెక్కడైతే కుజుడు ఉంటాడో దానివల్ల వారికి Kuja Dosham అంటారు. Kuja Dosham ఉంటే ఏమవుతుందండి? Kuja Dosham ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, Kuja Dosham ఉన్న అమ్మాయిని చేసుకోకూడదు అని అంటారు. అలా ఏం లేదు. వాస్తవంగా మన పెద్దలు చెప్పింది ఏమిటంటే కుజదోషము అమ్మాయికైతే 12 సంవత్సరాలు, అబ్బాయికైతే 18 సంవత్సరాల వరకు మాత్రమే చూడాలి. ఆ తర్వాత చూడాల్సిన పని లేదు.
ఓకే.
సరే, ఒకవేళ Kuja Dosham ఉంటే ఏమవుతుందంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు వస్తాయి. దీర్ఘకాలికమైన వ్యాధులు అంటే స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి, అదొకసారి వస్తే పోదు. డస్ట్ ఎలర్జీస్ ఉంటాయి, అదొకసారి వస్తే పోదు. ఐసైట్ ప్రాబ్లం వస్తుంది, అదొకసారి వస్తే పోదు. థైరాయిడ్ వస్తే పోదు. షుగరు, బీపీ, కొంతమందికి లుకేమియా అంటే క్యాన్సర్, అవి కూడా Kuja Dosham వల్ల వచ్చేవి. ఇలా ఒకసారి వచ్చిన వంటి వ్యాధులు మనల్ని విడిచిపెట్టకుండా పోకుండా ఉన్నాయంటే కుజదోషము, కుజగ్రహము నీచంలో ఉండడము, దానివల్లే ఖచ్చితంగా ఇలా జరుగుతాయి. సరే, బాగా మరి దీనికి ఏం చేయాలి?
అవును.
సింపుల్, వివాహం కోసం గనక వారు ఎదురు చూస్తూ ఉంటే వివాహానికంటే ముందు కుజదోషం ఉన్న వాళ్ళు బ్రాహ్మడికి 7.25 కేజీల కందిపప్పు, అది కూడా ఒక ఎర్రటి వస్త్రములో లేదా పంచ, ఆయన కట్టుకునే వీలుగా ఉండే పంచలో పెట్టి ఖచ్చితంగా ఏ బ్రాహ్మడైతే తీసుకుంటున్నాడో ఆయన చెప్పాలి, ఈ యొక్క గోత్రీకుడు, ఈ యొక్క వంశీకుడు, ఇతనికి ఉన్నటువంటి కుజగ్రహ దోషం పోవుటకై ఈరోజు నాకు ఈ యొక్క ధాన్యము దానము చేయుచున్నాడు.
ఓకే.
ఇంత చెప్తున్నాడు కాబట్టి ఆయనకు మీరు దక్షిణ కూడా దానిపైన పెట్టి ఇవ్వండి.
ఓకే.
ఇంకా మేము ఏమైనా చేయిస్తామంటే 7000 సంఖ్య కుజగ్రహ జపం చేయించండి. 7000 సంఖ్య జపం చేయించాలి. ఆ తీర్థము తాను తాగాలి, చేతిలో తీసుకొని తాగేసేయాలి. ఇది వారం రోజులు పడుతుందండి, నేను రోజుకు 1000 సంఖ్య చేస్తా అని అన్నారనుకోండి, అది ఖచ్చితంగా నిజం అన్నట్టు. ఒకటే రోజులో 7000 సంఖ్య చేయొచ్చు, కానీ నిర్విరామంగా 6 గంటల పాటు కూర్చొని చేస్తేనే 7000 సంఖ్య పూర్తవుతుంది. దానికన్నా మంగళవారం నుంచి మరొక మంగళవారం వరకు నిర్విరామంగా మీరు కుజగ్రహానికి సంబంధించిన జపం చేయించుకుంటే మంచిది. మేము మా తోటి గ్రూప్ బ్రాహ్మణులందరం కూడా ఏమనుకున్నామంటే, ఎవరికి కుజదోషం ఉన్నా ఒక 7 వారాల పాటు పలానా ఒక దేవాలయాన్ని ఉంచి అక్కడ గ్రూప్ ఆఫ్ బ్రాహ్మణులతో జపం చేయించి పాపం వారికి తీర్థంగా తక్కువ మొత్తంలో రుసుం పెట్టి చెయ్యాలి అనేటువంటి ఒక సంకల్పం అనుకున్నాం. ఇంకా అది ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. కాబట్టి కుజదోషం ఉంటే జపము దానము చేయించాలి. ఆ బ్రాహ్మడు వండుకునే వీలుగా ఉండాలి. కందులు ఇస్తే అతను మళ్ళీ హోమంలో వేస్తాడు తప్ప తినడు. బ్రాహ్మడు తినాలి.
ఓకే.
ఆ పంది పప్పు ఇవ్వడం వల్ల అతను తినడము, దానివల్ల ఉన్నటువంటి దోషం కూడా పోతుంది. ఇక సర్పదోషము, కాల సర్పదోషం కంప్లీట్గా డిఫరెంట్. మన జాతక చక్రంలో రాహువు కేతువుకు మధ్యలో 4 మించి గ్రహాలు ఉన్నా, సవ్య దిశలో అపిసవ్య దిశలో ఉన్నా అది కాలసర్ప దోషము, కాలసర్ప యోగం కింద పరిగణలోకి తీసుకుంటారు. అసలు ఈ సర్పదోషం అనేది ఎందుకు వస్తుంది?
అవును సార్.
అసలు సర్పం అంటే ఏంటి, ఎన్ని ఉంటాయి? మనందరికీ తెలిసినటువంటిది శివుడి మెడలో పాము ఉంటుంది, దాని పేరు వాసుకి. విష్ణుమూర్తి కింద చుట్టుకొని ఒక పాము ఉంటుంది, అది పద్మనాభుడు. అలా వాసుకి నుండి పద్మనాభుడి వరకు మధ్యలో ఇంకా 7 రకాలైనటువంటి సర్పములు ఉంటాయి. కంబలము, ధృతారాష్ట్రము, శంఖపాలము, ధృతీయం, ఇలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ మొత్తం అన్నీ కలిపితే నవనాగులు. ఈ 9 నాగులలో ఏదో ఒక పాముని గత జన్మలో మీరో మీ యొక్క వంశీకులో లేదా మీరే ఆ వంశంలో ఉన్నటువంటి, అంటే మీరు మళ్ళీ పుట్టారు ఆయన అంశలో అనమాట, ఆమె అంశలో పుట్టారనమాట. ఏ పామునైతే సంహరించారో అదే కండిషన్, అదే దోషంతో ఆ సర్పదోషం ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఉదాహరణకు ఒక ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి పాముని కొట్టి చంపారనుకోండి, ఆ పాము చనిపోయేటప్పుడు శపిస్తుంది, నేను ఏ దోషంతోనైతే మరణిస్తూ ఉన్నానో ఇక ఈ జన్మ అయిపోయింది నీది, మళ్ళీ జన్మెత్తు, మళ్ళీ ఆడదానిగా పుట్టు, నువ్వు ఇక పిల్లలు కనడానికి వీలు లేకుండా నీకు గర్భస్రావం జరుగుతూనే ఉండుగాక అని శపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ!
కాబట్టే చాలామంది గర్భస్రావం అయి పిల్లలు పుట్టకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు.
హ్మ్.
ఇంకొక ఆడపాము మగపాముతోని కలవడానికి వెళ్తున్న సమయంలో కనుక చేస్తే భార్యాభర్తల మధ్యలో సఖ్యత ఉండదు, లేదా పెళ్లి కాకుండా ఉంటుంది, ఎప్పుడూ ఒంటరిగానే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఇలా 380 రకాలైనటువంటి సర్పదోషాలు ఉన్నాయి.
300.
ఆకలితో ఉన్న పాముని అయ్యో ఇది విషపురుగు అని చెప్పేసి కిందికి గుంజి ఇట్లా నరికి చంపిన వాళ్ళు, ఆకలికి బాగా డబ్బున్న తను ఆకలికి అలమటించి అలమటించి చనిపోవడం నేను చూశాను.
హ్మ్.
అదేందండి అంటే వాళ్ళ ఊర్లో విపరీతంగా పాములు ఉండేవంట. అసలు పాము ఇట్లా కనిపిస్తే ఒక ఇట్లా కడ్డీ వేసి కిందికి గుంజేసి చంపేసేవాడంట.
హ్మ్.
అప్పట్లో ఫిష్ బాగా తిరిగేవి.
అవును.
అయితే సర్పాలు అప్పట్లో చంపడం అనేది తప్పే, కానీ వాళ్ళు ఏం చేసేవారంటే ఒక రాగి బిళ్ళ దాని నోట్లో పెట్టి కాల్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
దాన్ని సర్ప సంస్కరణ అంటారు.
హ్మ్.
అలా చేస్తే ఆ దోషం అనేది మనకు వర్తించదు.
హ్మ్.
అలా చేయకుండా ఉంటే ఖచ్చితంగా అనుభవించాల్సిందే, వేరే అవకాశం లేదు.
హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే ఏం చేయాలి అని అంటే నవనాగ పూజ అని ఉంటుందండి.
ఓకే.
అంటే 9 కలశాలు పెట్టి 9 కలశాల్లో కొబ్బరికాయలు, పిండితో పాములు, నాగ పడగలు ఇత్తడి తీసుకొచ్చి వాటికి 9 రకాలైనటువంటి పాములకి కూడా సంస్కరణ చేసి ఆ నీటిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసి ఆయన ఒంటి మించి జారి కింద పడ్డటువంటి నీటిని మళ్ళీ ఒడిసి పట్టి వీరి ఎవరైతే దోషం ఉందో వాళ్ళ పైన పోస్తారు స్నానం పోసినట్టుగా.
హ్మ్.
దాన్ని అభవృత స్నానము అంటారు.
ఆ! హ్మ్.
అలా చేయడం వల్ల సర్పదోషములుంటే పోతాయి.
హుహు.
అయితే ఈ సర్పదోషం ఉన్న వాళ్ళు చాలామంది ఏంటంటే మేము కుక్కీకి వెళ్తాము, కాళహస్తికి వెళ్తాం, శ్రీకాళహస్తికి, ఎక్కడికైనా వెళ్ళండి, గ్రూప్గా కూర్చోబెట్టి పూజ చేస్తే మీకు ఆకలేస్తే గుడికి వెళ్ళి ఇంత ప్రసాదం తింటే కడుపు నిండుతుందా?
అవును. హ్మ్.
నిండదు.
లేదు.
కాబట్టి ఏం చేయాలి అంటే వీలైనంత వరకు మీరు ఆకలితో ఉంటే మీరు వండుకొని తినాలి. అలా మీరు సపరేట్గా ఒకవేళ మీరు కుక్కీ వెళ్ళినా, పళని వెళ్ళినా, తిరుత్తని వెళ్ళినా, శ్రీకాళహస్తి వెళ్ళినా, అయ్యా సపరేట్గా మాకు చేయాలంటే ఎంత అవుతుంది, మేము కొంచెం పెట్టుకుంటాం, అంత భారీగా పెట్టుకోకపోయినా అని చెప్పి మీరు సపరేట్గా ఆ పూజ చేసినప్పుడు ఒంటి మీద దుస్తులు కూడా పారేయాలి.
హ్మ్. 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 హ్మ్.
అన్నిటికీ సిద్ధమయ్యి మీరు అలా చేయించండి. ప్రత్యేకంగా మనకి కుక్కీలో కనుక వెళ్తే అక్కడ నాగ సంస్కరణ, నవనాగ పూజ, ఆశ్లేషాబలి ఇవన్నీ సర్పదోషాలు ఉన్న వాళ్ళకి చేసేటువంటివి చేసి అక్కడే ప్రత్యేకంగా చేయించి పంపిస్తారు.
హ్మ్. ఆ!
కానీ దానికి ఏంటంటే పుణ్యతిథులు ఉండకూడదు, పండగల్లో ఉండకూడదు, విశేషమైన రోజులు కాకుండా ఉండాలి, అది మంగళవారం ఆదివారం అయి ఉండాలి.
హ్మ్.
ఇన్ని పరిగణలోకి తీసుకుంటే సంవత్సరంలో ఏ 50 60 రోజులు వస్తాయి.
హ్మ్. ఆ!
కాబట్టి ఆన్లైన్లో స్లాట్స్ ఉంటాయి, బుక్ చేసుకొని వెళ్ళి చేయించుకోండి. అక్కడ దాకా వెళ్ళలేమనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు, మనం కూడా పూజ చేయిస్తాం.
ఓకే.
ఈ దగ్గరలో చుట్టుపక్కల ఉన్నాయంటారా టెంపుల్స్?
లేవండి, మోపిదేవికి వెళ్ళి అంతకుముందు కొంతమంది అంటే మా అర్చకులమే వెళ్ళి అక్కడ దేవాలయం వారి పర్మిషన్ తీసుకొని చేసి అక్కడ నిద్రించే అవకాశం ఉంటుంది. పడుకోమనే వాళ్ళము, పిల్లలు లేని వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ చేయించేవారు. ఆ తర్వాతకి బడంగ్పేటలో రామాలయం మేము పూజ చేసేవారం. పూజ చేస్తుంటే స్వయంగా మా కళ్ళతో చూసాం, ఒక పాము ఇలా వెళ్ళింది. షాక్ అయ్యామన్నమాట. అప్పుడే నవనాగ పూజ చేస్తుంటేనే అలా వెళ్ళింది. ఏ నా యాదృచ్ఛికంగా జరుగుంటుందేమో అనుకున్నా. కానీ గుడికి వచ్చిన భక్తురాలు చెప్పిన తర్వాతకి, పంతులు గారు మీరు చూసింది నిజమే, మేము మొన్న నాగుల చవితి రోజు వస్తే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇట్లా పడగ విప్పి ఇట్లా నాట్యం చేస్తుందండి అని. ఇంకొక 70 ఏళ్ళు ఆయన వచ్చి ఏం చెప్పాడంటే, అంతకుముందు అక్కడ పుట్ట ఉండేది, అందుకే అక్కడ మనకి ఆ పడగ ఆ శిల కూడా పెట్టడం జరిగింది, అక్కడ ఉన్న హోల్ చూడండి, రెండు పాములు ఆ కింద నివసిస్తున్నాయని చెప్పారు.
ఓకే. ఆహాహా.
నాకు అప్పుడు అనిపించింది, మేము ఒక 60-70 పూజలు చేస్తే అక్యురేట్గా 100 out of 100 ఎందుకు రిజల్ట్ వచ్చింది అంటే స్వయంగా నివసిస్తున్నాయి అక్కడ రెండు పాములు, కాబట్టి అంత విశేషంగా ఉన్నాయని. మనకు బడంగ్పేట సీతామీడోస్ అని ఆ డిఆర్డిఎల్ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కలిసి పాపం బాగా కట్టుకున్నటువంటి దేవాలయం, రాముల వారి దేవాలయం. అక్కడ మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడ విశేషంగా చేసిన పూజలు చేసినట్టుగా మంచి ఫలితం దక్కింది.
అలాగే గురువుగారు, అసలు కాలసర్పదోషం, Kuja Dosham ఎందుకు వస్తుంది, అసలు రావడానికి కారణాలేంటి, నిజంగానే ఏ పరిహారం చేసుకోవాలి, అసలు నిజంగానే ఎలాంటి పరిహారం చేసుకోవాలి అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ఒకవేళ Kuja Dosham, కాలసర్పదోషం పూజ కావాలి అనేసి అనుకుంటే గురువుగారిని సంప్రదించవచ్చు. సపరేట్గా గురువుగారు పూజలు కూడా నిర్వహిస్తున్నారు అనేసి చెప్తున్నారు. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్టయితే కనుక మీకున్న డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు. Thank you so much. ధన్యవాదాలు గురువుగారు.